Hi friends, welcome to my channel. అనామికాని అరెస్ట్ చేసి సామంత్ చేత వంద కోట్లు బ్యాంకుకి కట్టించిన అప్పు నిజం తెలుసుకొని కావ్యని క్షమాపణ అడిగిన ధాన్యలక్ష్మి అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజు కావ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. రేపటితో మనం బ్యాంకు మనకిచ్చిన గడువు పూర్తయిపోతుంది. రేపటిలోగా మనం డబ్బు కట్టకపోతే ఆస్తిని జప్తు చేస్తారండి, ఏం చెయ్యాలి అని అడుగుతూ ఉంటుంది రాజుని కావ్య అయితే. అప్పుడే ఇక రాజు అయితే, ఇప్పుడు మనం వంద కోట్లు వాడుకుందామని అందరూ కూడా మనల్ని అపార్థం చేసుకున్నారు. ఇప్పుడు తాతయ్య షూరిటీ ఇచ్చారని చెప్తే ఎవ్వరూ కూడా తాతయ్యని గౌరవించరు, తాతయ్యని అనరాని మాటలు అంటారు. ముఖ్యంగా పిన్ని, రుద్రాణి అత్తయ్య ఇద్దరూ కూడా తాతయ్యని ఎన్నో మాటలు అంటారు. తాతయ్యని ఏ మాటలు కూడా అనిపించకూడదు అని అనుకుంటూ ఉంటారు రాజు కావ్య. తర్వాత రోజు రాజు కావ్య ఇద్దరు బ్యాంకుకనే బయలుదేరుతూ వస్తారు. అలా బయలుదేరుతూ ఉన్న రాజు కావ్యలకి అప్పుడే అక్కడ బ్యాంకు వాళ్ళు వచ్చి నిలబడతారు. ఇక బ్యాంకు వాళ్ళని చూసి రాజు కావ్య షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటండి ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటే, మేము మీకు ఇచ్చిన గడువు పూర్తయింది, మీరు వంద కోట్లు మేమిచ్చిన గడుపు గడువులోపు కట్టలేదు కాబట్టి మీ ఆస్తిని జప్తు చేయడానికి మేము నోటీసులు తీసుకొచ్చాము అని అంటూ ఉంటారు వాళ్ళైతే. అప్పుడే ఇక అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ధాన్యలక్ష్మి రుద్రాణి అయితే, అసలు ఆ వంద కోట్లు ఏం చేశారు మీరు? ఆ వంద కోట్లను ఎక్కడ దాచిపెట్టారు? మీరు చేసిన వంద కోట్ల అప్పుకి మేమందరం బలైపోవాలా? మేమందరం రోడ్డున పడాలా? లేదు, అలా జరగడానికి వీల్లేదు అని అంటూ ఉంటారు ఇద్దరూ కూడా. అప్పుడే ఇక సుభాష్ అయితే వస్తాడు. ఇక సుభాష్ వచ్చి అంటూ ఉంటాడు, నా కొడుకు కోడలిద్దరూ కూడా వంద కోట్ల అప్పు చెయ్యలేదు అని అంటూ ఉంటాడు సుభాష్ అయితే. అప్పుడే అది విని అపర్ణ, ఏంటండి మీరు చెప్పేది అని అపర్ణ అంటూ ఉంటుంది. అవును అపర్ణ, అసలు రాజు కావ్య ఇద్దరు వంద కోట్ల అప్పు ఏమీ చెయ్యలేదు. నాన్నగారు నందా కంపెనీకి వంద కోట్లు షూరిటీ ఉన్నారు, బ్యాంకు వాళ్ళకి షూరిటీ ఉన్నట్టు సంతకం పెట్టారు. నాన్న సంతకం పెట్టాక ఆ కంపెనీకి చెందిన అతను చనిపోయాడు. తరువాత అతని కొడుకు నందగోపాలు కంపెనీని దివాలా తీశాడు. ఇప్పుడు నాన్నగారు షూరిటీ ఉన్నారు కాబట్టి ఆ వంద కోట్లు మనమే కట్టాలి. నాన్నగారు ఎవరికి మాట ఇచ్చినా నిలబెట్టుకుంటారు. ఎప్పుడు కూడా మాట తప్పినట్టు ఆయన చరిత్రలోనే లేదు. అందుకని ఆయనకి మర్యాద ఉండాలని, గౌరవం ఉండాలని, సీతారామయ్య గారిని ఎవ్వరూ ఏమి అనుకోకూడదని రాజు కావ్య ఇద్దరు కూడా అప్పు తీర్చాలని అనుకున్నారు. అందుకనే అప్పు తీర్చడానికి నెల నెల ఇరవై కోట్లు బ్యాంకుకి కడతానికి ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళు ఇంతలా కష్టపడుతున్నారు అని అంటూ ఉంటాడు సుభాష్ అయితే. అది విని ఇక అపర్ణ అయితే, రాజ్ మీ డాడ్ చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటుంది. అవును మమ్మీ, ఆ వంద కోట్లు కట్టాలని నేను కావ్య రాత్రింబవళ్ళు కష్టపడుతున్నాము. ఇంట్లో వాళ్ళకి ఖర్చులు లేకుండా చేస్తున్నాము.
వాళ్ళు ఎంత బాధపడినా సరే ఇప్పుడు మన కుటుంబం రోడ్డున పడకూడదని మేము ఆలోచించాము అని అంటూ ఉంటాడు రాజైతే. చూసావు కదా ధాన్యలక్ష్మి, చూసావు కదా, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో. వీళ్ళు మన కుటుంబాన్ని వీధిన పడకుండా కాపాడాలని చూస్తున్నారు, అంతే తప్ప నా కొడుకు కోడలు ఏమీ దోచిపెట్టలేదు ఎవరికీ కూడా అని అంటూ ఉంటుంది అపర్ణ. అయినా మీ తాతయ్య ఎవడికో మాట ఇస్తే ఆ మాట కోసం ఇప్పుడు మనం వంద కోట్లు ఎలా కడతాము? కోర్టులో మనం కూడా కేసు వేద్దాం. అయినా కావ్య పేరు మీదే కదా ఆస్తుంది. అయినా ఇచ్చిన మాట అన్నట్టు ఇప్పుడు కుటుంబం మొత్తాన్ని బాధ పెట్టాలని చూస్తున్నారా? ఇచ్చిన మాట ఏమీ ఒక్కసారి తప్పితే తప్పేమీ కాదు అని రుద్రాని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కావ్య అయితే సరే అయితే ఇచ్చిన మాట ఒక్కసారి తప్పితే తప్పేమీ కాదు అని అంటున్నారు కదా రుద్రాణి గారు, అయితే ఒక్క మాట వినండి. తాతయ్య గారు మిమ్మల్ని ఇంటికి తీసుకువచ్చి ఆడపడుచు హోదాని ఇచ్చి మీ కొడుకుని ఇంటి వారసుడిగా ప్రకటించారు. అందుకనే తాతయ్య గారు మీకు ఇచ్చిన మాటని కూడా మేము వెనక్కి తీసుకున్నామంటే అప్పుడు మీ పరిస్థితి ఏంటి? రూపాయి పెట్టినా కూడా మిమ్మల్ని ఎవడూ కొనడు అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక రుద్రాణి అయితే ఏమీ మాట్లాడలేకపోతుంది. ఇక ఇంతలో ధాన్యలక్ష్మి అయితే చూడండి, ఈ ఆస్తికి ఈ అప్పుకి మాకు ఎటువంటి సంబంధం లేదు, మాకు రావాల్సిన వాటాని మాకు ఇచ్చేసి మిగతా ఆస్తిని జప్తు చేసుకుంటారో అనామకులకి పంచి పెడతారో మీ ఇష్టం అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇక ధాన్యలక్ష్మి అన్న మాటలకి అప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చిన సీతారామయ్య అలాగే ఇందిరాదేవి ఇద్దరూ కూడా చాలా కోపంగా అలా చూస్తూ ఉంటారు. ఆపండి అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక సీతారామయ్యని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. తాతయ్య మీరా అని లోపలికి తీసుకొస్తారు. అసలేంటి మీరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? నేను నిజంగానే షూరిటీ సంతకం పెట్టాను, కానీ వాడు దివాలా తీసే స్టేజ్లో మాత్రం లేడు, ఏదో మొత్తానికి జరిగింది అని అంటూ ఉంటాడు సీతారామయ్య. అప్పుడే ఇక కావ్య అయితే అవును తాతయ్య గారు, ఆ వాళ్ళ అబ్బాయి నందగోపాల్ని కూడా ఎవరో కావాలని చంపేశారు అని అంటూ ఉంటుంది కావ్య. తర్వాత బ్యాంకు వాళ్ళైతే చూడండి, మేము మా డ్యూటీ మేము చేస్తాం, చట్ట ప్రకారం మీరు కూడా మీ ఆస్తిని మాకు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోండి అని అంటూ ఉంటారు వాళ్ళు. ఇంతలో అక్కడికి వస్తుంది అప్పు అయితే పోలీస్ డ్రెస్సులో. అప్పు వచ్చి వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఈ ఆస్తి జప్తు చేయక్కర్లేదు అని అంటూ ఉంటుంది అప్పు. ఫేక్ నోటీసు ఫేక్ సంతకాలు తీసుకువచ్చి మీకు ఆ ఫేక్ నోటీసు ఇస్తే అదే నిజమనుకొని మీరు వచ్చి ఇలా మా మీద దౌర్జన్యంగా మా ఆస్తిని జప్తు చేయడం మాత్రం చాలా తప్పు. మీ చేతుల్లో ఉంది ఫేక్ నోటీసులు అంటే మీ చేతుల్లో ఉంది మా తాతగారు పెట్టిన సంతకం కాదది, ఫేక్ సంతకం. మా తాతయ్య గారు పెట్టిన సంతకం వేరే ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ వంద కోట్లు నేనే కడతానని మా తాతయ్య గారు ఏమీ రాయలేదు, అది వేరే నోటీసు ఉంది. ఆయన కేవలం వంద కోట్లు ఎందుకు షూరిటీ ఉన్నారు? ఆయన కంపెనీ మొత్తం దివాలా తీస్తే, కానీ కంపెనీ దివాలా తీయలేదు, తీసేలా చేశారు. ఇవన్నీ కూడా మీకు నిరూపిస్తాను, నాతో పాటు రండి అని అంటూ ఉంటుంది అప్పు అయితే. ఇక అందరూ కూడా అప్పుతో పాటు వెళ్తారు. అలా అప్పుతో పాటు వెళ్తే తర్వాత ఇక అనామిక ఇంటికైతే వెళ్తారు. అప్పుడే కావ్య అయితే ఇది అనామిక ఇల్లు కదా అని అంటూ, అయితే ఇదంతా చేసింది అనామికనే అనమాట అని మొత్తం అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అందరూ ఒకేసారి రావడంతో అప్పుడే ఇక అనామిక అయితే షాక్ అయిపోతూ ఏంటి ఎందుకొచ్చారు అని అడుగుతూ ఉంటుంది. నందగోపాల్ చేత కంపెనీని దివాలా తీయించి, అదే కాదు నందగోపాల్ని చంపించింది ఈ అనామిక, కావాలని కంపెనీని బోర్డు తిప్పేశారు. వాళ్ళ కంపెనీని సామంత్ కంపెనీలోకి వీళ్ళు చేర్చుకున్నారు, సామంత్ కంపెనీలోకి కలిపేసుకున్నారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి. ఈ అనామిక నందగోపాల్ ఎక్కడ నిజం చెప్తాడా అని ఆ నందగోపాల్ని చంపించింది అని అంటూ ఉంటుంది అప్పు అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటే అప్పుడే అనామిక అయితే ఏంటి లేనిపోని నిందలు వేస్తే ఒప్పుకుంటాననుకుంటున్నావా? నందగోపాల్ అంటేనే ఎవడో నాకు తెలీదు అని అంటూ ఉంటుంది అనామిక అయితే. నందగోపాల్ ఎవరో తెలియకుండానే నందగోపాల్ ఫోన్లో మీ అందరి ఫోటోలు ఉన్నాయా? అలాగే నందగోపాల్ ఎవరో తెలియకుండానే నువ్వు నందగోపాల్ మాట్లాడిన వీడియో కాల్ రికార్డులైనయా? చెప్పు అనామిక చెప్పు. ఇంకో మరో ట్విస్ట్ చెప్పనా? నీకు మరో ట్విస్ట్ ఇస్తానుండు కానిస్టేబుల్ అని కానిస్టేబుల్ని పిలుస్తుంది. కానిస్టేబుల్ దగ్గర నందగోపాల్ని షూట్ చేసిన రౌడీ అయితే ఉంటాడు. ఇక ఆ రౌడీని చూసి అనామిక షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అనామిక షాక్ అయిపోతున్నావా? చూడు, ఇతనితోనే కదా నువ్వు నందగోపాల్ని చేయించింది. ఇతనికి నువ్వు ఐదు లక్షల డబ్బు ఇచ్చి అతన్ని హత్య చేయించావు. దానికి కూడా నా దగ్గర ఉన్నాయి. నీ ఫోన్పే నుంచే డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి తన ఫోన్కి. నీ ఫోన్ కాల్స్ కూడా తన దగ్గర ఉన్నాయి. ఇవి చాలా, ఇంకా ఏమన్నా ఆధారాలు కావాలా అని అంటూ ఉంటుంది అప్పు అయితే. చూడండి, మీరు అవన్నీ కూడా ఫేక్ న్యూ నోటీసులు ముందు వెనక చూసుకోకుండా వచ్చి ఇలా సీతారామయ్య గారు ఇంటికి వచ్చి మీరు జప్తు చేయడం అంట అనేది చాలా అన్యాయం. అసలు ఈ నందగోపాల్ కంపెనీని సామంత్ కంపెనీలోకి కలుపుకున్నారు కాబట్టి ఆ అప్పుని సామంత్ కంపెనీ వాళ్ళే తీర్చాలి. సామంత్, నువ్వు ఈ బ్యాంకుకి వంద కోట్ల అప్పు తీర్చాలి అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని నేనా నేనెందుకు తీరుస్తాను, నాకేం అవసరం అని సామంత్ అంటూ ఉంటాడు.
అప్పుడే నువ్వు అనామికాని పెళ్లి చేసుకునేవాడు కాబట్టి నందగోపాలు కంపెనీని నీ కంపెనీలో కలుపుకున్నావు కాబట్టి ఆ వంద కోట్లు నువ్వే కట్టాలి అని అంటూ ఉంటుంది. అప్పు అయితే వంద కోట్లు కడతావా లేకపోతే నిన్ను కూడా జైల్లో పెట్టమంటావా అని అంటూ ఉంటే ఇప్పుడు నా దగ్గర అన్ని డబ్బులు లేవు అని అంటూ ఉంటాడు సామంత్. అయితే బ్యాంకు వాళ్ళతో అంటూ ఉంటుంది అప్పు, ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చినట్టుంది కాబట్టి నందగోపాల్ కంపెనీని తనలో కంపెనీలో కలుపుకున్న సామంత్ మీకు ఇప్పుడు అప్పు కట్టాలి, తన దగ్గర మీరు ఎలా వసూలు చేసుకుంటారో చేసుకోండి అని అంటూ ఉంటుంది అప్పు. అప్పుడే సామంత్ అయితే పైకి తీసుకొస్తాను పైకి తీసుకొస్తానని నా ఆస్తి మొత్తం కూడా పోయేలా చేసావు కదే, ముందు నుంచి వీళ్ళు చెప్తూనే ఉన్నారు నిన్ను రోడ్డు పాలు చేసింది సామంత్ అని, కానీ వినిపించుకోలేదు చిచ్చి అని అంటూ సామంత్ అయితే ఇక ఆస్తి మొత్తం కూడా బ్యాంకుకి రాసిచ్చేస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.